మొన్న అంటే పన్నెండో తారీఖు నుంచి మన ములుగు జిల్లాలో మరి మినీ మేడారం జాతర స్టార్ట్ అయింది మరి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పెద్ద జాతర మేడారంలో జరిగితే చిన్న జాతర ఐలాపురంలో కానీ ఇటు కొండాయిలో కానీ అటు బయక్కపేటలో కానీ అక్కడ చిరమల్లలో కానీ ఇట్లా మనము కొన్ని సంవత్సరాలుగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా ఆచారంగా వస్తూ ఉంది ఈరోజు మొట్టమొదటిసారి మంత్రి హోదాలో మరియు కైలాపురం జాతరకు వచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం నాకు దక్కింది గత గత సంవత్సరంలో మనం పెద్ద జాతర మేడారంలో నిర్వహించుకుంటే ఈసారి పెద్ద జాతరగా ఐలాపురంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది నాగర మండలం కన్నాయగూడ మండలంలోని ఉమ్మడి ఏటు మండలం కన్నాయగూడెం మండలంలో ఈ జాతర సమ్మక్క సార్లమ్మ జాతర ఈ దట్టమైనటువంటి అడవిలో మనం నిర్వహించుకోవడం చాలా సంతోషం గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని ఏళ్ళుగా నేను కూడా వస్తూ ఉన్నా కానీ సౌకర్యాలు అంత అనుకూలంగా గతంలో లేకుంటుండే కానీ వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అనుభవాలను గత అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఐలాపురం జాతర కోసం మరి ఎనభై ఐదు లక్షల రూపాయలను కేటాయించి మరి గద్దెల చుట్టూ ఫెన్సింగ్ కానీ లైటింగ్ ఇక్కడ పోల్స్ కొత్తగా పోల్స్ కరెంట్ వేయడం కానీ అదేవిధంగా సీసీ రోడ్లు కానీ టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ మన గతంలో ఎప్పుడొచ్చినా వాటర్ ట్యాంకులు పెడితే నీళ్లు లేక ఇబ్బంది పడేది అవన్నింటిని దృష్టిలో పెట్టి నాకు ఒక గొప్ప అవకాశం మంత్రిగా అయ్యే అవకాశం మా ప్రభుత్వాన్ని మరి సమ్మక్క సార్లమ్మ తల్లులు దీవించడంతో ఈరోజు రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనకు అనేక నిధులు కూడా కేటాయించడం జరుగుతూ ఉంది వారి యొక్క సహకారంతో మరి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారి సహకారంతో మా ఎండోమెంట్ మినిస్టర్ సురేఖ గారి సహకారం మా ఇన్ఛార్జి మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మరి ఈసారి మినీ మేడారానికి ఈ పిల్ల జాతరలకు దాదాపుగా ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల పైగా నిధులు కేటాయించడంతో ఈ ఐలాపురం జాతరకు చుట్టుపక్కల ఇటు మనకు కా కరీంనగర్ నుంచి కానీ ఇటు వరంగల్ నుంచి కానీ బార్డర్లో ఉండడంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మరి ఇక్కడ మన వర ఉమ్మడి వరంగల్ నుంచి కూడా పెద్ద ఎత్తున గిరి ఆదివాసులు ఆదివాసేతర మరి ఇతర వర్గాలు కూడా మరి మహిళలు పేదలు బీసీలు ఎస్సీ ఎస్టీ వర్గాలు మేజర్గా మరి ఎడ్ల బండ్లతోటి కాలినడకలతోటి ఇక్కడికి ఇంకా రావడం చాలా ఆనవాయితీగా ఉంది కాబట్టి నా యొక్క లక్ష్యము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి కానీ ఈ పచ్చదనాన్ని కాపాడాలి ఈ స్వచ్ఛతను కాపాడుకోవాలి ఒకప్పుడు మనము దట్టమైన అడవులో సార్లమ్మ జాతరను నా చిన్నతనంలో ఇలానే చూసినాము కానీ ఇప్పుడు అక్కడ చెట్లన్నీ కనుమరుగైపోయినాయి కాబట్టి కంకవనాలు ఇప్ప చెట్లు మద్ది చెట్లు తునికి చెట్లు ఇలా పూజుగు చెట్లు ప్రతి చెట్టు కానుగు చెట్టు మనం కాపాడుకుంటూనే వచ్చేటువంటి భక్తులకు మరి సౌకర్యాలు కల్పించాలనే కోరికతోటి ఆ లక్ష్యంతో పనిచేయడం జరిగింది కొండాయిలో కూడా ఈసారి చాలా కంపౌండ్ వాల్స్ కానీ ఇతరత్ర డెవలప్మెంట్ చేయడం జరిగింది ఇక్కడ కూడా చేయడం జరిగింది రాబోయే మళ్ళీ మనకు ఎప్పుడు ఉంటుంది అంటే నెక్స్ట్ జాతర మేడారంలో ఉంటే మేడారం పెద్ద జాతర తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళా మనకి ఇక్కడ ఐలాపురం జాతర వస్తుంది ఆ జాతర వరకు ఇక్కడ బీటీ రోడ్ మరి గుడి దాకా బీటీ రోడ్ వేస్తాం ఇక్కడ ఫ్లోరింగ్ వేస్తాం మంచిగా ఇంకా సౌకర్యాలను కూడా పెంచుతాం ఆ సమ్మక్క సార్లమ్మ దయతోటి మాకు ఈ ఈ స్థాయి వరకు ఈ ఒక గొప్ప అవకాశం సేవ చేసే అవకాశం ఒక తల్లులుగా నాకు దీవించినందుకు ఈరోజు నేను మంత్రిగా మొదటిసారి ఐలాపురం పెద్ద జాతరకు ఇరవై ఏళ్ళ నుంచి నేను ఈ జాతరకు వస్తున్నా కానీ మంత్రిగా మొదటి అవకాశంగా నాకు దక్కింది కాబట్టి ఈ ప్రాంగణాన్ని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని మరి భక్తులకు సకల సౌకర్యాలు కల్పిస్తాం వచ్చిపోయేటువంటి భక్తులకు కూడా ఒకటే విజ్ఞప్తి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రండి తాగి డ్రైవింగ్ చేయొద్దు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దు అదే విధంగా వచ్చినటువంటి వాళ్ళు కూడా చెట్లను నరికి పట్టకపోవడము మరి ఎక్కడికక్కడ జంగల్ నరకడం ఇది మానేయండి ఈ ప్రాంతంలో అణువున సమ్మక్కసార్లమ్మ తల్లులు కొలువై ఉంటారు కాబట్టి ప్రతి చెట్టు ప్రతి పుట్ట ప్రతి గుట్టను మనము కుంకుమ పసు పెట్టుకొని మొక్కుకొని అక్కడే ఉన్నట్టుగా మనం భావిస్తూ ఉంటాం కాబట్టి ఈ ప్రాంగణాన్ని అంతా కూడా మనం పరిరక్షించుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఎనభై ఐదు లక్షలతోటి ఈ ప్రాంతంలో మరి అనేక రకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసినాం భవిష్యత్తులో మరిన్ని చేసి మా ప్రతి రెండేళ్లకోసారి ఇక్కడ కూడా పెద్ద జాతరగా నిర్వహించుకునే విధంగా ఒక ఆదివాసీ బిడ్డగా ఈ ప్రాంత బిడ్డగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను అందరికీ నమస్కారాలు